Vijayawada ఇంద్రకీలాద్రిపై భవానీ దీక్ష విరమణలు ప్రారంభమయ్యాయి. అలాగే ఇవాల్టి నుంచి 5 రోజుల పాటు ఉచిత దర్శనాలు కల్పించనున్నారు. అయితే రోజుకు 1,00,000 మంది భక్తులు వస్తారని అధికారుల అంచనా. దీంతో వారి కోసం 5 లక్షల లడ్డూలను సిద్ధం చేశారు. భవానీ దీక్ష విరమణల నేపథ్యంలో నేటి నుంచి దర్శన టికెట్లు, ఆర్జిత సేవలను రద్దు చేసినట్టు ఆలయ అధికారులు వెల్లడించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. రైట్, ఇక దీనిపైన మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి, మరి విజయవాడ ఇంద్రకీలాద్రిపై భవానీ దీక్ష విరమణలు ప్రారంభమైనట్టుగా తెలుస్తుంది. మరి అక్కడ అధికారులు ఎలాంటి ఏర్పాట్లు చేశారు భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా?
అమ్మవారి ఆ సన్నిధిలో ఈ రోజు నుంచి కూడా భవానీ దీక్షల విరమణ కార్యక్రమం ప్రారంభమైంది. దీనికి సంబంధించి ఉదయం ఈవో అదేవిధంగా అధికారుల సమక్షంలో హోమగుండాలని ప్రారంభించడం జరిగింది. ఉదయం 6:30 గంటలకి హోమగుండాలు ప్రారంభమైంది. హోమగుండాలు ప్రారంభం అనంతరం నుంచి కూడా ఈ భవానీ దీక్షల విరమణ కార్యక్రమం ప్రారంభమైంది. ప్రతిరోజు కూడా ఉదయం 3 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు కూడా అమ్మవారి దర్శనానికి ఆలయ అధికారులు ఏర్పాటు చేయడం జరిగింది. కొండ మొత్తం కూడా దుర్గా మాతతో ఎరుపు రంగు ఎక్కువందని కూడా చెప్పుకోవచ్చు. పూర్తి స్థాయిలో భవానీ అందరూ కూడా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తి నుంచి కూడా అమ్మవారి దర్శనంతో పాటు ఇక తమ భవానీ ఇరుముళ్ళు విరమణకి ఇక్కడికి చేరుకున్న పరిస్థితి ఉంది. వినాయకుడి గుడి నుంచి ఎవరైతే గిరి ప్రదక్షిణ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి సంబంధించి ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా దీక్షా విరమణ అనే పేరుతో ఒక యాప్ ను కూడా దేవాదాయ శాఖ తీసుకురావడం జరిగింది. ఈ యాప్ లో కూడా అటు దీక్షకు సంబంధించి విరమణ కార్యక్రమం నమోదు చేసుకోవడంతో పాటు గిరి ప్రదక్షిణ కావచ్చు, అమ్మవారి దర్శనం కావచ్చు, లడ్డూ ప్రసాదం అన్ని కూడా ఈ యాప్ ద్వారా కూడా బుక్ చేసుకున్న వాళ్ళకి ఇటు ప్రసాదాల కౌంటర్ కి సంబంధించి ప్రత్యేక క్యూ లైన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు వచ్చే భక్తులకు సంబంధించి ఎక్కడా ఇబ్బంది లేకుండా పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే అధికారులు చేశారు. ఇక క్యూ లైన్లు కావచ్చు, అన్ని క్యూ లైన్లు కూడా ఉచిత క్యూ లైన్లుగా ఇప్పటికే స్పష్టం చేయడం జరిగింది. దాంతోపాటు ఎట్లాంటి టికెట్లు లేకుండా ప్రతి క్యూ లైన్ లో కూడా వచ్చే భక్తులందరినీ కూడా పంపిస్తున్నారు. అదేవిధంగా రద్దీ ఎక్కువ ఉండదని భావిస్తున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో అంతరాలయ దర్శనాన్ని నిలిపివేశారు. మహామండపం నుంచి అంటే అమ్మవారి ఎదురు గుమ్మం నుంచి ఓ దర్శనాన్ని అనుమతిస్తున్నారు. ఎవరికి కూడా ఆ మహామండప దర్శనం లేదు. అయితే రోజుకి 1,00,000 మంది భక్తులు వస్తారని అంచనా వేసిన నేపథ్యంలో దాదాపు ఈ 5 రోజుల్లోనే 7 లక్షల భక్తులు వస్తారని అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. ఈ దానికి తగ్గట్టే ప్రస్తుతము అధికారులు ఆ స్థాయి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇక బందోబస్తుకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే భవానీలకు సంబంధించి దాదాపు 6,000 మంది పోలీసులతో ఇక్కడ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. పూర్తి స్థాయిలో నిఘాకు సంబంధించి ఎక్కడికక్కడ అన్ని ఏర్పాట్లు చేశారు. ఇక అస్త్రం యాప్ ద్వారా సిటీలో ఉన్న traffic మళ్లించేందుకు కూడా ఉపయోగపడుతున్న పరిస్థితి అయితే ఉందా.
Right Thanks for the updates Kranthi.
సుప్రభాత సేవ, నివేదన, హారతి అనంతరం అమ్మవారి నుంచి జ్యోతిని తీసుకొని వచ్చి హోమగుండాలు ప్రజ్వలనం చేయడం జరిగింది. ఈ భవానీ దీక్షల శుభారంభం 5 రోజుల పాటు కొనసాగాలని, ఈ క్రతువు, ఈ దీక్షల యొక్క ఫలితం యావత్ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు వృద్ధి చెందాలని మహాసంకల్పంతో మా వేద పండితులు, అర్చకులు, స్థానాచార్యులు, ముఖ్యార్చకులు, వైదిక సిబ్బంది అందరూ ఒక ప్రగాఢమైనటువంటి సంకల్పం చేసి ఈరోజు కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది.